హైదరాబాద్ లో ముగిసిన శీతాకాల విడి ఢిల్లీ పైనమైన రాష్ట్రపతి ముర్ము కోకాపేటకు దారి కష్టమే ట్రాఫిక్ గుప్పిట్లో నానక్రామ్ గూడ మెట్రో ప్రభుత్వం చేతికి వచ్చిన తర్వాతే ఫేస్ టు పై క్లారిటీ బీఆర్ఎస్ కు తోలు తప్ప కండలేదు అందుకే కేసీఆర్ బయటకొచ్చారు జిహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజనపై హైకోర్టు వ్యాఖ్యలు హైదరాబాద్ లో రాష్టపతి ద్రౌపది ముర్ము ఐదు రోజుల శీతాకాల విడిది సోమవారంతో ముగిసింది సాయంత్రం హైదరాబాద్ పర్యటనను ముగించుకొని ఆమె ఢిల్లీకి తిరుగు పయనమయ్యారు హకింపేట్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తదితరులు ఆమెకు ఘనంగా వీడ్కోలు పలికారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు డీజీపీ బి రెడ్డితో పాటు పలువురు ఉన్నత స్థాయి సివిల్ రక్షణ శాఖ అధికారులు పాల్గొన్నారు రాష్టపతి ప్రయాణం బొల్లారంలోనే రాష్ట్రం రాష్ట్రపతి నిలయం నుంచి ఎయిర్ బేస్ వరకు పోలీసులు పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసి పలుచోట్ల ట్రాఫిక్ ను మళ్లించారు శీతాకాల వృద్ది కోసం డిసెంబర్ పదిహేడున హైదరాబాద్ వచ్చిన రాష్ట్రపతి బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బస చేశారు ఈ పర్యటనలో భాగంగా ఆమె పలు కీలక కార్యక్రమాల్లో పాల్గొన్నారు డిసెంబర్ పంతొమ్మిదిన రామోజీ ఫిలిం సిటీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్ పర్సన్ ల జాతీయ సదస్సును ప్రారంభించారు ఇరవైన బ్రహ్మకుమారిల శాంతి సరోవర్ ఇరవై ఒకటవ వార్షికోత్సవ సభలో ప్రసంగించారు ఇరవై ఒకటిన రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోమ్ విందును ఏర్పాటు చేశారు ప్రతి ఏటా రాష్ట్రపతి శీతాకాల విద్య కోసం హైదరాబాద్ రావటం ఒక ఆనవాయితి ఈ సమయంలో రాష్ట్రపతి నిలయం నుంచి అధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తారు పద్దెనిమిది వందల ఆరవైలో నిర్మించిన ఈ భవనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ భారత్ లో విలీనమైన తర్వాత రాష్ట్రపతి కేంద్రంగా మారింది కరీంనగర్ పట్టణంలోని స్థానిక ఆర్అన్బి గెస్ట్ హౌస్ లో సోమవారం రోజున ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి రెడ్డి కలిసి పాల్గొన్నారు తో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల తీర్పు స్పష్టంగా అన్నారు మార్పును కోరిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని అప్పగించారని స్పష్టం చేశారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రెండేళ్ల పాటు ఫామ్ హౌస్ కే పరిమితపై ప్రజా సమస్యను పట్టించుకోలేదని విమర్శించారు అసెంబ్లీలో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసినప్పటికీ ఇరిగేషన్ అంశంపై చర్చ ఉన్నప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి రాలేదని గుర్తు చేశారు అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బీసీ బిల్లులపై చర్చ ఆయన హాజరు ప్రజలు గా మాట్లాడిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు పార్టీ ఉనికి ప్రమాదంలో పడిందని భావించి బయటకొచ్చి మాట్లాడుతున్నారని అన్నారు గత పాలనలో రాష్ట్ర బడ్జెట్ను విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారని కేటీఆర్ కు అహంకారం ఎక్కువగా ఉందని హరీష్ రావు బాధ్యత లేని వ్యాఖ్యలు చేస్తున్నారని మంత్రి అడ్డూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం మోడల్ను నిర్మించిన హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టును ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకోవాలని నిర్ణయించింది హైదరాబాద్ మెట్రోను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలంటే సుమారు పదిహేను కోట్ల నుంచి పద్దెనిమిది కోట్ల వరకు నిధులు అవసరమని అంచనా వేస్తున్నారు ప్రాజెక్టు అప్పులు ఎల్ఐ పెట్టుకున్న ఇతర నిర్వహణ ఖర్చులను లెక్కగడితే ఈ మొత్తం భారీగా ఉంటుంది ఇప్పటికే బడ్జెట్ బడ్జెట్పై ఒత్తిడి ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వ సహాయం కోరాలా లేక విదేశీ రుణ సంస్థల ద్వారా నిధులు సమీకరించాలా అనే అంశంపై ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది మెట్రో ప్రాజెక్టు ప్రభుత్వ చేతుల్లోకి వస్తే రెండో దశ విస్తరణ పనులు మరింత వేగవంతమవుతాయని ప్రభుత్వం భావిస్తోంది విమానాశ్రయ మార్గం పాతబస్తీ మెట్రో వంటి కీలక మార్గాల్లో నిర్ణయాలు తీసుకోవడం ప్రభుత్వానికి సులభతరం అవుతుంది ప్రైవేట్ భాగస్వామి నిబంధనల అడ్డంకు లేకుండా ప్రభుత్వం సొంతంగా నిధులు కేటాయించి నగరం నలుమూలలా మెట్రోను విస్తరించే అవకాశం ఉంటుంది హైదరాబాద్ మెట్రో స్వాధీనం అనేది కేవలం ఒక వ్యాపార లా కాదు ఇది నగర మార్చే అతిపెద్ద నిర్ణయం ఎల్ఐంటి నుంచి వాటాల బదిలీకి సంబంధించి ప్రస్తుతం చర్చలు తుది దశలో ఉన్నాయి ప్రభుత్వం క్లారిటీ ఇస్తే రాబోయే కొద్ది నెలల్లో హైదరాబాద్ మెట్రో పూర్తి స్థాయిలో ప్రభుత్వ సంస్థగా రూపాంతరం చెందనుంది ఆ తర్వాతే మెట్రో విస్తరణ గురించి అడుగులు ముందుకు పడే అవకాశం ఉంది జీహెచ్ఎంసీ వార్డుల పునర్ వ్యవస్థీకరణకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది డివిజన్ల పునర్ విభజనకు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది జీహెచ్ఎంసీలో డివిజన్ల సంఖ్యను నూట యాభై నుంచి మూడు వందలకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది దీనిని సవాల్ చేస్తూ ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది ఎంసీహెచ్ఆర్డీలో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సమర్పించిన నివేదిక ఆధారంగా వార్డుల పునర్విభజన చేశామని ప్రభుత్వం తెలిపింది అయితే నివేదికను బహిర్గతం చేయలేదని అభ్యంతరాల స్వీకరణకు తగినంత గడువు ఇవ్వలేదని పిటిషనర్ తరపు న్యాయవాదులు వాదించారు చట్టపరిధిలోనే డీలిమిటేషన్ నోటిఫికేషన్ జారీ చేసినట్లు ప్రభుత్వం తరపు న్యాయవాది ఇటీవలే కోర్టుకు విచారించారు సమాచారం ఇప్పటికే వెబ్సైట్లో ఉంచామని ఇప్పటి వరకు అందిన మూడు వేల ఒక వంద అభ్యంతరాలను పరిష్కరిస్తున్నామని ప్రభుత్వం కోర్టుకు తెలియజేసింది ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ పరిధిలో ఉన్న మేకల సోమయ్య వారి పట్టిపాలెం గోవిందరాజు పట్టిపాలెం పల్లెపాలెం తోపుపాలెం ఈ నాలుగు గ్రామాలను కనపర్తి పంచాయతీ నుంచి వేరు చేసి నాలుగు గ్రామాలను కలిపి ఒక నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరారు సోమవారం మధ్యాహ్నం కనపర్తి నందు అధికారులు గ్రామ సభ నిర్వహిస్తున్న సందర్భంగా నాలుగు గ్రామాలకు చెందిన ప్రజలు అధికంగా మహిళలు ర్యాలీగా బయలుదేరి వెళ్లి అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా గ్రామస్థులు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న కనపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉంచి మా నాలుగు గ్రామాలను విడదీసి నూతన పంచాయతీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ద్వారా అందుతున్న సంక్షేమ కార్యక్రమాలు తమ వరకు రావటం లేదని ఎమ్మెల్యే విజయ్ కుమార్ మరియు అధికారులు నాలుగు గ్రామాలతో నూతన పంచాయతీ ఏర్పాటుకు కృషి చేయనున్నారు ఈ కార్యక్రమంలో గ్రామ కాపుల నాగరాజు ఏసురత్నం ఎంఎస్పీ పాలెం నటరాజు జిఆర్పి పాలెం గొల్లప్రోలు శ్రీను ఏసురత్నం పీటా చంద్రశేఖర్ పల్లెపాలెం పోకల తిరుపతిరావు మసం లక్ష్మయ్య పోకల శ్రీను తుపాకుల సుబ్రహ్మణ్యం మస్తాన్వలి మసవ ముసలయ్య పి పాలెం కన్నా వెంకటేశ్వర్లు జిఆర్ పాలెం కోడూరి చలపతిరావు వాయాల శ్రీను ఎంఎస్ పాలెం మేకల రమేష్ తదితరులు నాలుగు గ్రామాలకు చెందిన ప్రజలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మొత్తం కవరేజ్ అంతా కవరేజ్ అవ్వండి ఒకటే అమ్మా ఇంకా వస్తున్నారు ఇంకొంచెం మైల్స్ ఆందోళన నాలుగు గ్రామాలతో పంచాయతీ నాలుగు గ్రామాలతో పంచాయతీ నేకరసభం మోహన్ రాయాల బట్ట పాలెం పల్లె పాలెం యాదవ పాలెం

గ్రామాల పంచాయతీలు పాలు గ్రామాలతో పంచాయతీ ఓటమి సంస్థ మా ప్రజల ఆరు కావాలి ఎమ్మెల్యే వారి నాయకత్వం ఎమ్మెల్యే గారు మాకు అభివృద్ధి ఇచ్చిన ఈరోజు గ్రామంతో పంచాయతీ గ్రామంతో పంచాయతీ ఓటమి ప్రభుత్వం ఓటమి ప్రభుత్వం ఆరు గ్రామాలతో పంచాయతీ ఖచ్చితం లేదనేటువంటి దాన్ని కూడా వాళ్ళు నిర్ధారణ చేసేటువంటి అవకాశం పై స్థాయి అధికారులకు ఉంటుంది మనం ఏం చేయాలంటే ఇచ్చినటువంటి అడ్జీ పై నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు మనం వచ్చి ప్రజల యొక్క ఆలోచనల్ని అభిప్రాయాలను సూచనల్ని సలహాలని అన్ని కూడా ఇక్కడ అనేటువంటి జరగాలి మీ సంబంధం నా పేరు సుబ్రమణ్యం ఇంటి పేరు తుపాకుల నేను కనపర్తి గ్రామ పంచాయతీ నుండి తోపుపాలెం చెందిన వ్యక్తిని నాలుగు గ్రామాల ప్రజలు అనగా మేకల స్వామి పట్టపాలెం గోవిందరాజు పట్టపాలెం పల్లెపాలెం తోపుపాలెం ఈ నాలుగు గ్రామాలను కలిపి ఒక నూతన పంచాయతీ ఏర్పాటు చేయడం కోసం గత రెండు వేల పదిహేడు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగా మేము కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము గ్రామ ప్రజలందరూ సహకరించి పంచాయతీ కూడా పూర్తిగా అయ్యే సమయానికి ప్రభుత్వం మారడం వల్ల మేము వెనకబడిన తరగతుల కులాలు చెందిన వాళ్ళని కొంచెం అది పంచాయతీ డైవర్ట్ అయిపోయింది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలో ఆశలు చిగురించి ఈ నాలుగు గ్రామాలతోటి కనపర్తి పంచాయతీ నుంచి విడదీసి ఒక నూతన పంచాయతీ ఏర్పాటు చేయడం కోసం ఇంతమంది మహిళలు విరివిగా ఇచ్చేసి ఉన్నారు మాకు ఏదన్నా ఎదుగుదల ఇంతవరకు కూడా కనపర్తి పంచాయతీ స్టార్ట్ చేస్తే దాదాపు నలభై ఏళ్ల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి పదాలు కానీ ముందుకు వెళ్లేదాం కానీ విధి దీపాలు కానీ సంక్షేమ పథకాలు కానీ చాలా దూరంలో ఉన్నారు అందుకని ఇక్కడ పూర్తిగా మత్స్యకారులు వ్యవసాయదారులు గొర్రెల కాపరులు ముస్లిం సోదరులు ఈ నాలుగు కూడా బీసీ కులాలు చెందిన వాళ్ళు దయచేసి కూటమి ప్రభుత్వానికి అభ్యర్థన ఏంటంటే ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇచ్చున్నాం మన ముఖ్యమంత్రి వరియలు గారికి కూడా అర్జీలు ఇచ్చున్నాం ఈ రోజు గ్రామ సభ జరుగుతుంది కాబట్టి ఈ గ్రామ సభ సందర్భంగా నాలుగు గ్రామాలతోటి ఒక నూతన పంచాయతీ చేయాలని గ్రామ సభ తీర్మానం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఒక పంచాయతీని ఏర్పాటు చేసినట్టి ఇంతమంది భవిష్యత్ కారకులు ప్రదాతలు మీరవుతారు దయచేసి నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మా ప్రజల తరఫున నాలుగు గ్రామాల ప్రజల తరఫున అభ్యర్థిస్తున్నాము మా పాడు నియోజకవర్గ బిఎన్ విజయ్ కుమార్ గారు మా ఎమ్మెల్యే గారు ఆయన సహకారంతో ఆయన దగ్గరికి ప్రజలందరూ వెళ్ళి ఉన్నాం ఆయన లెటర్ ఎన్ఆర్ చేసి ప్రభుత్వాన్ని కూడా రికమెండ్ చేసి ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ రెండు వందల బూత్ నెంబర్ రెండు వందల యాభై మూడుకి అత్యధిక మెజార్టీ తోటిచ్చి ప్రభుత్వాన్ని గెలిపించింది కూడా ఈ ప్రజలే ఈ ప్రజల సందర్భంగా కోరిక తీరే విధంగా పంచాయతీని సపరేట్ చేసినట్లయితే మీకు అత్యంత విధేయులుగా ఉంటారని ప్రమాణపూర్వకంగా మనస్ఫూర్తిగా మీ ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని మాకు అభ్యర్థిస్తున్నాం మేము మా ఎమ్మెల్యే విజయకుమార్ గారు కూడా వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు సంతోషించి మాకు ఈ పంచాయతీని ఏర్పాటు చేసినట్టు అని మరీ ముఖ్యంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎంఎస్ పొట్టపాలెం కానీ పల్లెపాలెం కానీ పటాలు ఇచ్చింది కూడా మీ ప్రభుత్వం ఏదండి దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజల కోరిక మీదకు భవిష్యత్ ప్రణాళిక కోసం మా బిడ్డల భవిష్యత్తు కోసం సంక్షేమ పథకాలు అందే విధంగా కావాలంటే మాకు ఒక్కటే పంచాయతీ తీర్మానం చేసి ఈ నాలుగు గ్రామాలతోటి ఒక నూతన పంచాయతీ ఏర్పాటు మా హృదయపూర్వకంగా వేదనను మీడియా మిత్రులకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకొచ్చున్నాము ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక న్యూస్ క్రియేట్ చేసి కలెక్టర్ గారికి నివేదిక మిమ్మల్ని హృదయపూర్వంగా వేడుకుంటున్నాను మా నాలుగు గ్రామాల ప్రజలతో అందరికీ పంచాయతీ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్ నా పేరు మంగమ్మ మా ఊరికి ఏదొచ్చినా మా ఊరు దగ్గర రావట్లేదు ఏ పది సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి రోడ్డు అయినా రోడ్డు రాలేదు మాకు సమ్మ కానీ ఒక బొలుపు కూడా వేయలేదు ఈ ఫెసిలిటీ ఏమి చేస్తున్నాడో గానీ మాకేం అర్థం కట్టలేదు దానికోసం మన మాది నాలుగు ఊరకి పంచాయతీ చీలాలా మా కొరక రావాలా మాకు అదే కావాలా ఎమ్మెల్యే గారికి వెళ్ళాము సీఎం కాడికి వెళ్ళాము సీఎం కాడికి వెళ్ళలేదు అనుకో ఇదన్నీ చేసాము మాకు పంచాయతీ చీల మా పిల్లగాయలు వచ్చేలేకే మాకు అన్నీ తీరాల మీ గవర్నమెంట్ గారి నుంచి సమితి అంతా తీరాల మాకు మాకు ఎప్పటి నుంచి అయినా ఒక వస్తువు రాలేదు అదే మాకు ఖచ్చితంగా మాకు పంచాయతీ శీలాల అదే సంవత్సరం ఏడు సంవత్సరం నుంచి పోరాడుతున్నాము మాకు అసలు ఏ సంవత్సరీ ఏదైనా రాలేదు మాకు మాకు అన్ని రావాలా మా ఊరికి ఏది పోకుండా మాకు రావాల మాకు మా పంచాయతీ శీలాల చీల పోవాలా మాకు మాల గమాలకి తావాల మాకు ఒకరితో మాకు పని వద్దు ఏ ఏ ఫెసరి ఉంటాయో ఆ చేయలేదు మేము ఎవరినై ఎనుక్కుంటాము ఆయన మాకు చేసి పెడతాడు ఏదైనా కూడా మా ఊరికి ఒక రోడ్డు లేదు ఏ లేదు ఇల్లు లేదు ఇప్పటికే కాలిని కూడా ఒక ఇల్లు కూడా కట్టించు మా గోవిందా పాలేనికి మా మేఘస్వామి పాల్యానికి కూడా ఎంఎస్ పాలి వాళ్ళు నా పేరు గోవిందమ్మ కానీ మాకంటే ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు మా ప్రభుత్వం అంటే ఏమంద చేయలేదు మన తుపానులు కొట్టినా కానీ మాకేమో సహరించలేదు ఒకళ్ళు కూడా మాకు అన్నది ఏది రావట్లేదు మాది అన్నది ఒక ఏది పక్కన చెందుతుంది కానీ మాకు చెందటలేదు చెందిన ప్రభుత్వం అన్నది పక్కన గ్రామం తీసుకుంటుంది కానీ మాకు అంత చేయట్లేదు కానీ ఒక్కొక్క ఇంట్లో రెండు కుటుంబాలు కుటుంబరాలు కుటుంబాలు ఉంటున్నాయి కుటుంబరాలు ఇంట్లో కానీ మాకు కాలనీ అన్నది ఏది లేదు ఒక్కొక్క ఇంట్లో కుటుంబరం మెలగ మెలగుతున్నారే కానీ ఆ కుటుంబంలో ఏది సహకరించట్లేదు వాళ్ళకి అన్నది ఒకేళ్ళ స్థలాలు లేదు ఏమి లేదు దేంట్లో మెలగట్లేదు ఇంట్లో కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఇంట్లో ఏది వాళ్ళకి కుటుంబం అంటే కుటుంబానికి అందుతున్న ఏది వచ్చిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం నుంచి ఆ కుటుంబంలో కూడా అందజేయాలని మేము కోరుకుంటున్నాము నాలుగు గ్రామాల పంచాయతీ మాకు కావాలి మా పంచాయతీ మాకు అందజేయాలి చేల్చాలి కానీ మా పంచాయతీ మాకు కావాలి కానీ మేము కోరుకుంటున్నాం మా కుటుంబం మా కుటుంబాలకి అంత చేయండి ఏదో ఒకటి పాలమండి నేను గోయిందమ్మ వచ్చింది గారు గోవిందమ్మని మాకేమి చెందటం లేదు మనసు గాలి వాన కొట్టినా కూడా ఏమి ఇవ్వాల మాకు మెట్టికి వచ్చిన వాళ్ళకి వచ్చింది పింఛిన్లు అన్నారు పింఛన్ వాళ్ళకి కూడా బస్తాలి బియ్యం కూడా ఇవ్వాలా మాకు మూడు రోజులు తిరిగితే కూడా ఇవ్వాలా మాకు మిట్టికి పంచాయతీ కావాలి మా మా నాలుగు గ్రామాలకి కావాలి నా పేరు లక్ష్మి మా ఊరు కనపర్తి పల్లెపాలెం మాకు గోవిందరాయణపాలు ఎంఎస్ పాలెం కనపర్తి పల్లెపాలు తోపాలు ఈ నాలుగు పాలాలు కలిసి మాకు ఒక పంచాయతీగా మాకు చేరాలి ఈ ఎలక్షన్స్కి ముందు కూడా మేము పోరాటం చేసాము అవ్వలేదు అయినా ఇప్పుడు కావాలి లేకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ఈ ధర్నా చేయటం చేయటానికైనా సిద్ధపడుతున్నాం మమ్మల్ని మాకు మాకు సర్పంచి మాకు చెలాలి పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి బాధ్యత రాహిత్యంగా వ్యవహరించిన కేసీఆర్ సర్కార్దే దద్దమ్మ ప్రభుత్వమని పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపాలి కృష్ణారావు ఘాటుగా విమర్శించారు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుందని కండ కరిగిపోయి కేవలం తోలు మాత్రమే మిగిలిందని గ్రహించే తన రాజకీయ మనుగడ కోసం కేసీఆర్ ఇప్పుడు బయటకు వస్తున్నారని సోమవారం గాంధీ లో మంత్రులు పొన్న ప్రభాకర్ వాకిటి శ్రీహరిలతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు బీఆర్ఎస్ పతనానికి కేసీఆర్ కుటుంబ రాజకీయాలే ప్రధాన కారణమని జూపల్లి ఆరోపించారు కొడుకు అల్లుడు వ్యవహార శైలి వల్లే ప్రజల్లో ఆదరణ తగ్గిందని కేసీఆర్ కు ఆలస్యంగా అర్థమైంది అందుకే పార్టీను కాపాడుకోవడానికి ఇప్పుడు ప్రజల ముందుకొస్తున్నారు సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేసినా ప్రజలు వారికి మూడింట ఒక వంతు సీట్లు ఇవ్వలేదు కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై ప్రజలు ఇప్పటికే స్పష్టమైన తీర్పునిచ్చారని పేర్కొన్నారు బలహీనమైన రోజురోజుకు దిగజారుతున్న పార్టీని కాపాడుకోవటానికి కేసీఆర్ ఫామ్ హౌస్ ను వదిలి బయటకొచ్చారు తప్ప పాలమూరు ప్రాజెక్టులపై ప్రేమ కాదు కేవలం బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికి సర్కార్ నిర్లక్ష్యం చేసింది కాలువలు పూర్తి కాకుండానే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతున్న పథకాన్ని జాతికి అంకితం చేశారు కానీ ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు పదేండ్లలో ప్రాజెక్టును పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం మీద అని మండిపడ్డారు ఆలేరు నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో గెలుపొందిన సర్పంచ్ల ఉప సర్పంచ్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా తుర్గపల్లి బొమ్మల రామారాం యాదగిరిగుట్ట మండలంలో సైదాపూర్ వంగపల్లి మాసాయిపేట్ గౌరైపల్లి రాజపేట మండలం చల్లూరు మిగతా మండలాల్లో మరో ఇరవై గ్రామాల్లో గెలుపొందిన సర్పంచ్ ఉప సర్పంచ్ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవంలో తెలంగాణ రాష్ట ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ బలపరిచిన గెలిచిన సర్పంచ్ అభ్యర్థులకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి కండువా లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు నేను స్వీకరించబోతున్న విధిని

啥了 నేను శ్వాసనం ద్వారా ద్వారా ఏర్పాటు చేయబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము నిజమైన నమ్మకము మరియు మరియు విధేయత కలిగి ఉండి విధేత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న నిర్వహించదనని నిర్వహించదనని భగవంతుని పేర భగవంతుని పేర సత్యనిష్టతో సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న వీధిని స్వీకరించబోతున్న హైదరాబాద్లో ముగిసిన శీతాకాల విడిది ఢిల్లీ పైనమైన రాష్ట్రపతి ముర్ము కోకాపేటకు దారి కష్టమే ట్రాఫిక్ గుప్పిట్లో నానక్రామ్ గూడ మెట్రో ప్రభుత్వం చేతికి వచ్చిన తర్వాతే ఫేజ్ టూ పై క్లారిటీ బీఆర్ఎస్ కు తోలు తప్ప కండలేదు అందుకే కేసీఆర్ బయటకొచ్చారు జిహెచ్ఎంసీ డివిజన్ పునర్విభజనపై హైకోర్టు వ్యాఖ్యలు